వాడికాడ డబ్బులు ఉంటే అది ఒక లెక్క, డబ్బులు లేకుంటే మనిషిగానే వస్తున్నాడు.
అవును, డబ్బులు
డబ్బులు లేకపోతే మాత్రం రాజు దగ్గర అసలు ఉన్నా లేనట్టు ఉండడు, లేనా ఉన్నట్టు ఉన్నాడు వాడు మాత్రం.
ఇదిగా ఉంటాడు.
వాడి దగ్గర అదొకటి ఉంది. డబ్బులు ఉన్నా ఒకటి, డబ్బులు లేకున్నా ఒకలా ఉంటాడు వాడు.
ఇది మళ్ళీ లేదు మిస్ చేసుకోండి.
ఒకసారి పిలిస్తే లేస్తాడు నిద్రపోయేటప్పుడు.
ఒకసారి కానీ రెండు సార్లు కానీ లేస్తాడు. ఇదైతే ఇట్లా కూర్చోండి, పైన అది తగులుకుంటే ఆడ కూర్చుండదు.
దీనికి వెళ్తుంది ఇదంతా. అందుకని సరే ఇద్దామంటే వెళ్ళిపోతే
ఇప్పుడు నీళ్ళు లేవు, ఏం లేవు. ఇంకోటి అది ఎక్కడన్నా తా తేవాల్సింది బండి కానించి నుంచి.
ఇలాంటిదా
ఎవరి దగ్గర ఉందేమో.
నాన్న దగ్గర ఉంది తీసుకురాపోయా లేకపోతే
అడుగుమా సొంత దగ్గర పక్కన వాళ్ళ దగ్గర
లాక్కల ఈ పనికి వచ్చేది ఉందో నాన్న పడేద్దాం. కానీ
అన్ని కాదు.
ఏ పనికి రావులే.
కొన్ని తోడు పంపిస్తున్నా.
ఒక్కసారి కిందికి లాగేసింది దాన్ని కింద వదులు ఒక్క నిమిషము, మళ్ళీ పైకి ఎత్తావనుకో మళ్ళీ పైకి పడుతుంది అంతా.
ఓకే.
నీళ్ళు వచ్చిన రోజు మళ్ళీ రావాల్సింది. మా గోళ్ళన్నీ కడగాలి కాబట్టి.
ఇప్పుడు ఇదంతా కడిగితే తర్వాత గోడలు కడదాం వచ్చినప్పుడు.
అంతే.
నీళ్ళు రావాలి కొంచెం అన్న వాసన వాసన తీసి పెట్టండి, దొంగలు వస్తారా ఏంటి?
మర్చిపోయినా, దొంగలు పడరంట ఈడ లూలు సెంటర్ యాడా.
ఎందుకు పడరు మేము అందరూ ఆకలితో చచ్చిపోతాం పక్క.
పది తులాలు బంగారము,
బంగారం బంగారం రేటు తగ్గిందన్న
లక్ష రూపాయలు నగదు.
లక్ష లక్షేనా?
కత్తిది అయ్యా కత్తిది
ఇవన్నీ ఇంకా మొత్తం వేస్ట్ అయిపోయినాయి నాకు తెలిసి. వాకిలు చూడండి మొత్తం చీలిపోయింది ఇది.
సెల్ల లైట్ వేసుకోమ్మా.
అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నా డ్రెస్సింగ్ టేబుల్ కూడా మొత్తం బూజు పట్టేసింది, బెండ్ అయిపోయింది మొత్తం, ఇంకేం లేదు.
అయ్యా నువ్వు పోయి తాపోయావు, నేను లాగుతుంటా. సరే నువ్వు పోయి పట్టుకోతులే ఎవరికన్నా
సో మంచం కూడా ఆఖరికి అబ్బా
అట్ట ఏకు గోతంలో వేద్దాం అన్నీ
అసలు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. మా అమ్మ మా ఆయన అప్పుడు కొట్టుకుంటుండ్రు ఇద్దరు ఇద్దరు ఆడ కొట్టుకోండి, ఈ బుడదలో కొట్టుకోండి మీరిద్దరు,
పని కాదని గోతంలో వేసేసి ఒక గోతమే మాకు
ఎక్కడ చేతులు పెట్టకుండా దాంతో లాగు. నేను పోయి ఆ కృష్ణా కాళ్ళు ఏమన్నా ఉందేమో తీసుకొస్తాడా? ఉందే మా అమ్మ తీసుకొస్తా.
తొక్కుతామ్మా. ఈ పైన పెట్టు, పైన పడి
లాగా నీ నీళ్ళల్లో ఇంక దాన్ని.
దేవుడి ఫోటోలమ్మా
దేవుడికే గతి లేదు, దేవుడి పని ఇప్పుడు బయట నోకాల.
బయట వేస్తామని తొక్కుతాం కాళ్ళ కింద వేసుకొని.
వచ్చి కొట్టుకొచ్చినప్పుడు చూడాల.
అసలుకు మా ఆయన దేవుడి పటాలు దాటి నీళ్ళు రావు అని ధైర్యంగా ఉంచింది. నారాయణ స్వామి పటము, శివుడి పటం అన్నీ అక్కడే. ఆయన అవన్నీ కూడా మునిగిపోయినాయి. ఇంకా మేము వస్తే ఆ గుడి కింద గుడి వరకు వస్తాయి అనుకున్నాను నేనైతే.
ఊర్లలో నీళ్లు పోయడానికి ఉండదా ఇప్పుడు?
పోయొచ్చులే.
తీసేద్దాం
షార్ట్కే పూసుకుంటున్నావు నువ్వు అప్పుడే.
మీకు వస్తుంది. ఇవన్నీ గిన్నెలు తిప్పే కదమ్మా, ఏం నీకు అట్లా చెప్తావు నువ్వు అన్నీ.
వీడియో ఎవరు తీస్తారు? నువ్వు తీస్తావా?
పోయి అది తక్కువ పెట్టినా నేను అది ఎత్తిపోస్తా బాత్రూమ్.
ఏయ్
ఆడి పెట్టి పడి నిలబడిపోయింది.
అయ్యా బయటికి లాగుతుంది అంత.
బాగా తీసుకుంటా.
అదేది
బండలు ఊరికలేస్తాయి.
అది ఇచ్చేయి.
వస్తే పోద్దిగా.
పోద్ది, ఏం కాదు.
అది ఎక్కువ పోతుంది కదా, ఎందుకు పోదు.
మంచం మీద చూద్దాం రమ్మ.
నేనా
ఏం చేస్తుంది నాన్న ఆమె ఇలా దాస్తుంటే
ఉంది తప్పు.
అదే ఇట్లా దారా.
మంచం మీదయా
తీసేద్దాం.
వస్తుందిగా. ఇక్కడ తీసి, ఇక్కడ ఊడిపోయింది, తీసావా లింకు? చిన్నగా డోర్లు
బయట పెట్టద్దు,
అది ఇట్నే పెట్టరాదయ్యా ఇంట్లో ఒక పక్కన, బయటికి ఎందుకు?
బయట పెట్టకపోతే క్లీన్ చేయడానికి కుదరట్లేదు బాయ్. అసలు ఇది ఆడుంది అసలు లింక్ దీనికి.
నేను ఫోన్ చేసి చేస్తే ఎత్తాను.
ఎక్కడ వస్తారు
సందులో
అక్కడ పెట్టేసి నాకు బాత్రూమ్ దగ్గర
అదే ఇది శుభ్రం చేద్దామని ఇందాక.
పోతాడు అన్న నీళ్ళు.
మళ్ళీ లాస్ట్లో ఈ కడిగేటప్పుడు ఈ కడిగి
అసలు మా సందులో వాళ్ళకని వచ్చారా? ఇక్కడ ఏం కొట్టుకుంటున్నారంటే సరుకులు మాకు ఇవ్వాల్సింది పోగొట్టి రోడ్ల మీద వాళ్ళకి ఇచ్చుకుంటున్నారండి బాగున్న వాళ్ళందరూ. మేము ఇప్పటికి ఇంకా నీళ్ళు ఉన్నాయి. వాళ్ళ చేతులలో అంతా కరెంటు పనులు వాళ్ళ ఏసీలు రిపేర్లు, వాషింగ్ మిషన్ రిపేర్లు చేస్తారు.
మీరైనా ఇంట్లో బోర్డులో చెక్ చేసుకొని కరెంట్ వాడుకోండి.
ఏంది డ్రోన్ పోతుంది ఆడికో.
తిరుగుతున్నట్టుంది.
డ్రోన్ తిప్పుతున్నారు మామ, డ్రోన్లు తిప్పుతున్నారు.
ఎందుకు లాభం?
అదే కదా.
నాన్న కాదు.
పీస్ తాపో.
అన్నీ కాదమ్మా, కూర్చుంటే.
చిన్న బకెట్, చిన్న బకెట్, ఇది చిన్న అది స్టూల్.
మా పీసులు తెద్దురామా.
ఇంట్లో వాళ్ళు తెలుసుకొని వస్తున్న వాళ్ళు
ఆ స్టూల్ ఏమా?
గుంటవాడ గుంట పెట్టింటే ఫస్ట్ పోయేటి పోయేటిగా ఇళ్ళలోకి వచ్చింది అసలు.
అది ఇది మళ్ళీ
నేను వేసుకుంటాలే అది, నువ్వు గట్టు మీద కూర్చో లేకపోతే. ఏంటిది?
నువ్వెందుకు లైట్ వేసావు రాము?
అవతల
నిలబెట్టు, ఒక్కొక్కరు నిలబెట్టు.
నిలబెట్టరా, నిలబెట్టి తీసుకెళ్తాం వీలు ఉంటుంది.
ఉంది అది ఉండదు.
లేదు, పోయింది.
ఏమన్నా పనికి వస్తుందా చూడు, బల్ల గుల్లగా ఏమన్నా.
ఇది పోయింది.
ఇది ప్లైవుడ్ లే, పేపర్ అయితే ఉండేది.
అది కూడా ప్లేవుడేగా.
అది రెడీమేడ్ కదా అది.
అదిగో పైన చీలింది చూడు మామ.
ప్లైవుడ్ అమ్మాయి.
అదే పైన చీలింది అంటున్నా అందుకే. అదిగో.
అత్త ఇంకా
ఏది పనికిరాదుగా.
రాదా, ఉంచమంటే ఉంచుదాం, ఇబ్బంది లేదు.
తీసే.
అదే ఉంది.
ఆడ ఉంచుకుని ఆడ పెట్టుకుంటది.
ఇది. ఏమన్నా?